హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే సండే రోజు బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి అయితే వెళ్ళినాం. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. పబ్లిక్ అయితే చాలా ఎక్కువ ఉంది, ఎందుకంటే ఆషాఢ మాసం బోనాలు కదా, ఫుల్ రష్ ఉంది చాలా వరకు అయితే. ఇక్కడ మేము గడస్తంభాన్ని కూడా చూసాం చూడండి ఎల్లమ్మ గుడిలో. నెక్స్ట్ అందరం దర్శనానికి అయితే వెళ్తున్నాం. క్యూ లైన్లో పిల్లలు అయితే చాలా అంటే చాలా సఫర్ అయ్యారు. సరే ఎట్నో అట్లయితే మొత్తానికి మేము ఎల్లమ్మ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఎల్లమ్మని చూడండి, వాళ్ళైతే క్లారిటీగా తీయనీయలేదు. నేనైతే చాలా ట్రై చేసా, సర్లే అని చెప్పేసి ఇంకా తీయలేదు. వాళ్ళు ఫోన్ తీసేసుకుంటా అంటున్నారు. ఎట్లయితే నాకైతే కనిపించిన వరకు అయితే నేను కవర్ చేసేసా వీడియో. అయ్యగారు అడ్డున్నాడు, ఈ తను లేడీ కానిస్టేబుల్ అయితే అసలు ఊరుకుంటలేదు. మేము బయటకు వస్తుంటే బోనాలు ఎత్తుకొని వెళ్తున్నారు వాళ్ళు, శివశక్తులు అంటారు, వాళ్ళు కూడా వెళ్తున్నారు. చాలా అంటే చాలా రష్ ఉంది ఫ్రెండ్స్. ఆషాఢ మాసం బోనాలు అంటే ఇంత రష్ ఉంటుందని నేనైతే ఫస్ట్ టైం చూడడం హైదరాబాద్లో. ఎప్పుడైనా నార్మల్గా వెళ్ళా కానీ బోనాల టైంలో అయితే వెళ్ళలేదు. అందరూ ఎవరు మొక్కులు వాళ్ళు తీర్చుకునే పనిలో బిజీ అయితే అయిపోయారు. అలా దర్శనం కంప్లీట్ చేసుకున్నాం మేము. మళ్ళీ మెట్రోకి వెళ్ళినాం. మా పిల్లల ఆనందం చూడండి, మెట్రో ట్రైన్ ఎక్కుతున్నామని అస్సలు ఎట్లా అంటే మా ఫోర్ కిడ్స్ చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ అవుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మెట్రో ట్రైన్ ఎక్కడానికి వచ్చాం అని చెప్పేస్తున్నారు. చూడండి వాళ్ళ ఎగ్జైట్మెంట్ అయితే ఎంత బాగున్నదో. ట్రైన్ అయితే ఎక్కడానికి సిద్ధంగా అయితే ఉన్నాం. ట్రైన్ కూడా వస్తుంది చూడండి. చూడండి, మమ్మీ మమ్మీ ఒకసారి తీయండి వీడియో అని చెప్పి అంటున్నారు. అలా అయితే వీడియో తీశాను. వాళ్ళ ఆనందానికి అయితే ఎన్ని కోట్లు ఇచ్చినా తక్కువే, అంత ఎగ్జైట్మెంట్గా అయితే పిల్లలు అయితే ఉన్నారు. నెక్స్ట్ ఇంకా ట్రైన్ అయితే రావడం జరుగుతుంది చూడండి. మెట్రో ట్రైన్ నేనైతే వీడియో తీశాను. కాకపోతే ప్లాట్ఫామ్ మీద కదా పిల్లలు అని చెప్పేసి ఛాన్స్ అయితే తీయలేకపోయాను, నార్మల్గా తీశాను. మెట్రో జర్నీ చాలా బాగుంది. కాకపోతే స్టేషన్స్ అయితే గుర్తుపెట్టుకొని దిగాలి. ఒక 1 మినిట్ కంటే ఎక్కువ ఆగదు. మొత్తానికి ట్రైన్ ఎక్కాం ఫ్రెండ్స్. చూడండి ఒక్కొక్కరు ఎక్సైట్మెంట్ ఎట్లున్నదో. మా అమ్మ అయితే ఎక్సలేటర్ ఎక్కడం చాలా భయపడింది, ఫస్ట్ టైం కదా. మా చెల్లి వాళ్ళ బాబు, మా పిల్లలు, మా బేబీ అందరం చూడండి. ట్రైన్ అంతా మాదే, ఎవరికి సంబంధం లేదన్నట్టు ఆడుతున్నారు పిల్లలైతే. అన్న చెల్లెలు ఏమైతే పుష్ప పుష్ప అని డ్యాన్స్ కూడా వేస్తుంది. అన్ని డ్యాన్స్లు వేసుకుంటూ ఇంకా ఎంజాయ్ అయితే మొత్తం బాగా చేశారు పిల్లలు. మనీ పోతే అని ఆలోచిస్తే వాళ్ళ హ్యాపీనెస్ మనం కొనలేం కదా. క్యాబ్కి వెళ్ళినాం, రిటర్న్లో మాత్రం మెట్రో ట్రైన్ తీసుకొని వచ్చేసాం. చూడండి తను అన్ని సాంగ్స్కి రీల్స్ చేసుకుంటుంది, ఇన్స్టాగ్రామ్ రీల్స్. ఎక్సలేటర్ ఎక్కాం. మా అమ్మ అయితే చాలా అంటే చాలా భయపడ్డది, ఫస్ట్ టైం ఎక్కడం, వామ్మో అని చెప్పేసి అన్నది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ శిల్పారామంకి వెళ్ళాం. పిల్లలు తీసుకెళ్ళామని అడిగితే ఇంకా ఉప్పల్లో ఉన్న శిల్పారామంకి అయితే తీసుకెళ్ళాం. చూడండి అక్కడికి వెళ్ళినాక ఎంత ఎంజాయ్ అంటే అంత ఎంజాయ్ చేస్తున్నది మా బేబీ, మా చిన్న బాబు.
ఇంకా అందరూ పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేశారండి. ఒక 1 అవర్ అట్లా ఉన్నాం. ఇక్కడ ఈ జారుడు బండ కాకుండా ఇంకా కూడా ప్లేసెస్ ఉన్నాయి ముందుకెళ్తే, అక్కడ కూడా తీసుకెళ్ళి పిల్లల్ని అయితే ఆట ఆడిపించినాం. బాగా అంటే బాగా ఎంజాయ్ చేసారు. మా వాడు వీడియో తీయమంటే మొత్తం కింద తీసిండు. చూడండి పిల్లలు ఎట్లా ఆడుతున్నారో, వన్ బై వన్ నేను తీసాను. మళ్ళీ అందరైతే కవర్ అయ్యారు. నెక్స్ట్ అయితే ఇంకా వేరే గేమ్స్ కూడా యాక్టివిటీస్ ఉన్నాయండి, అక్కడే తీసుకెళ్ళాను. అక్కడ కూడా చాలాసేపు అయితే ఆడారు. మేము రాము రాము అని గొడవ చేస్తుండే, మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళాలి కదా అనేసి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాను. అక్కడ ఇంకోటి కూడా ఉందండి, చిన్న పిల్లలకి మామూలుగా ఇట్లా కూర్చొని ఊగుతారు కదా. ఓ చూడండి, మా చిన్న బాబు అయితే ఎక్కేసి ఆడుతున్నాడు దాన్ని అయితే. బాగా అసలు అలసిపోయారండి పిల్లలు. కానీ పిల్లల్ని ఎంత ఎంజాయ్ చేపిస్తే అంత బాగుంటుంది. ఇప్పుడు కాకుంటే ఎప్పుడు ఆడుకుంటారండి పిల్లలు. నెక్స్ట్ ఇంకా ఉన్నాయన్న కదా, అక్కడికి వెళ్ళి చూడండి. ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు తిరుగుతూనే ఉన్నారు. మా చిన్న బేబీ తిప్పుతుంది, ముగ్గురు ఎక్కిరు. మళ్ళీ వేరే వాళ్ళు తిప్పుతారు, ఈమె కూర్చుంది. Subscribe my channel friends.